Bhupalpally sub division సంబంధించిన ganesh మండపాల నిర్వాహకులందరికీ విజ్ఞప్తి ఏమనంటే, ఈ నవరాత్రుల సందర్భంలో అందరూ కూడా తగు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళందరూ కూడా మండప నిర్వహణలో తప్పకుండా రాత్రిపూట కొంతమందిని ఒక కమిటీలో ఓ ఇద్దరు ముగ్గురు మెంబర్స్ను తప్పకుండా ఆడ వాచ్ డ్యూటీ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత అక్కడ ఒక పాయింట్ బుక్ పెట్టాలి. తప్పకుండా మా బ్లూ కోట్స్ కానీ మా ఆఫీసర్ కానీ చెక్ చేసేటప్పుడు వాళ్ళు వచ్చి ఎక్స్చేంజ్ సిగ్నేచర్ తీసుకోవడం జరుగుతుంది. వీలైతే సీసీ కెమెరాలు కూడా పెట్టుకోవడం పెట్టుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఎలక్ట్రికల్ ఏదైతే కనెక్షన్ తీసుకుంటారో అది లీగల్గా అమౌంట్ కట్టి ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది కనెక్షను. అక్కడ వాటరు మరియు శాండు ఏమైనా ప్రమాదం జరిగితే ఇమీడియట్గా ఆర్పడానికి అది కూడా పెట్టాల్సి ఉంటుంది. అఖండ దీపాన్ని కూడా తగు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కూడళ్ళ మధ్యన కాకుండా రోడ్ అబ్స్ట్రక్షన్ లేకుండా ఒక కార్నర్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ నిమజ్జనం రోజు కూడళ్ళ అక్కడక్కడ ఉండే వేలాడుతున్న వైర్స్ ఉంటాయి. అది ఎవరైతే సంబంధిత కేబుల్స్ వాళ్ళకి సంబంధించినది కూడా సరి చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ నిమజ్జన సందర్భంగా ఆ విగ్రహ నిర్వాహకులు తగు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పైన విగ్రహాల పైన కూడా ఎవరు ఎక్కకూడదు. ఎందుకంటే ఇక్కడ ఒక తడి కర్రగా పట్టుకున్న, ఐరన్ రాడ్ పట్టుకున్న, వైర్లకు పట్టుకుంటే ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్యూషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ఆ రోజు అలర్టే ఉంటారు. సో తగు జాగ్రత్తలు ఆ రోజు తీసుకోవాల్సి ఉంటుంది. నిమజ్జనం రోజు కూడా వాళ్ళు రోడ్ల మీద పెద్ద పెద్ద డీజేలు కాకుండా చిన్న బాక్సులు పెట్టుకొని భక్తి భావంతో చేయాల్సి ఉంటుంది. అశ్లీలకరమైన డ్యాన్సులు కానీ సాంగ్స్ కానీ పెట్టకూడదు. ఎర్లీగా వినాయకుని నిమజ్జనం చేసి ఎటువంటి ఆపదలు జరగకుండా చూసుకోవాల్సింది కోరుకుంటున్నాను.